Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రం మల్దకల్ మండలం బిజ్జారం గ్రామంలో జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు రాగి మాన్ తిమ్మారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గావ్ ఛలో పల్లెకు పోదాం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బిజెపి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ నాగురావ్ నామాజి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగురావ్ నామాజి మాట్లాడుతూ బూత్ అధ్యక్షులు గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్లి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ రామాంజనేయులు, మండల అధ్యక్షుడు పాల్వాయి రాముడు, కిసాన్ మోర్చా అధ్యక్షుడు మల్లెందోడ్డి వెంకటేశ్వర రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప్ తిరుపతి రెడ్డి, రాగిమాన్ రవీందర్, ఉలిగేపల్లి రఘు తదితరులు ఉన్నారు.
చాలా స్వామి, ఓహో స్వామి దర్శనం ఉండదు కాబట్టి కూడా. ఏం స్వామి, కూర్చో కూర్చో మీరు కూర్చో కూర్చో కూర్చో. అయితే విషయం రావడం ఏంటంటే, ఈ మన యొక్క విశ్వకర్మ యోజన కింద మీకు అందరూ కూడా లోన్స్ ఇస్తున్నారు కేంద్రం కూడా. అప్లై చేసిందని తెలిసింది. మనం అప్లై చేసి మనం చూస్తే వస్తే మన ఏడాడైతే మండల శాఖ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పాలి, అందరికి అప్లై చేయించారు. ఎందుకంటే ఈ చాలా మందికి తెలియదు, మన నాకు చాలా మంది కలిసిన చాలా చాలా స్కీములు ఉన్నాయని తెలియదు మాకు.
కొంచెం కొంచెం
సార్ దాన్ని కొద్దిగా లాభ పండి మంచిగా కట్ చేసి కట్ట తీసుకొచ్చి
తీసుకో.
చూడొచ్చిన ఇక్కడ జర చూడు, నీ ఫోటో రావాలి పేపర్
చూడండి చూడు చిన్న ఒకసారి. ఓకే.
నువ్వు కొంచెం ఇట్లా ఏం కాదు.
కూర్చో కూర్చోలే కూర్చో. పార్టీ పిలుపు మేరకు గావ్ చలో ఘర్ చలో అభియాన్ అంటే పల్లెకు వెళ్దాం, ఇంటికి వెళ్దాం. ప్రజలకు కేంద్రం చేస్తున్న పనుల గురించి తెలియపరచడం, అదేవిధంగా జరిగిన పనులు అసలు ప్రజలకు ఇది కేంద్రం ఎవరు వస్తున్నారు అనేది తెలుసా లేదా తెలుసుకోవడం, అదేవిధంగా గ్రామాల్లో పట్టణాల్లో అక్కడున్న వాస్తవ పరిస్థితి స్కూళ్ళ విషయంలో కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల విషయంలో కానీ, అంగన్వాడీల విషయంలో కానీ, వెల్నెస్ సెంటర్ల విషయంలో కానీ, స్వచ్ఛ భారత్ విషయంలో కానీ, అదేవిధంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ విషయంలో కానీ, ముద్రా బ్యాంక్ ద్వారా వస్తున్న లోన్ల విషయంలో కానీ, అదేవిధంగా విశ్వకర్మ యోజన కింద యాభై మూడు కులాలకు అంటే చేతి వృత్తుల వాళ్ళకి ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ కోసం వాళ్ళు అప్లై చేసుకుంటున్నారా లేదా, అదేవిధంగా పార్టీ స్ట్రక్చర్ ఏ రకంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకొని మన కార్యకర్త ప్రభుత్వానికి మధ్య ఈ స్కీమ్లని ప్రజలకు అందే విధంగా ఒక వారధి మాదిరిగా పనిచేయేటట్టు చేసేటట్టు తయారు చేయడమే దీని వెనకాల ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనం చూస్తున్నాం, ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కూడా జైల్లో ఉండొచ్చిన వాళ్ళు, బెయిల్ మీద ఉన్నోళ్ళు. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే అయిపోయింది, దాని గతి అయిపోయింది. వాళ్ళ గర్వము, వాళ్ళ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, వాళ్ళ జూటా మాటలు, అంటే ప్రజలు ఏం చెప్పినా నమ్ముతారనే రకంగా విర్రవీగినందుకు వాళ్ళకి తగిన బుద్ధి ప్రజలు చెప్పడం జరిగింది. ఆడవాళ్ళు కూడా రాజ్యసభలో రావాలి, పార్లమెంట్లో రావాలి, అసెంబ్లీలో రావాలని చెప్పి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనుడు నరేంద్ర మోదీ గారు. అందరూ చెప్పిండ్రు ఏతులన్నీ, కానీ చేసి చూపెట్టిండు. చేయడమే కాదు, ఈ దేశానికి ఆదర్శం ఎవరు చెప్పండి? ఇది చెప్తారు ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తాం. అరే మొదటిసారి ఒక మైనార్టీకి సంబంధించినటువంటి రాష్ట్రపతిని చేసింది అదే వాజ్పేయి గారు ఉన్నప్పుడు మరి అబ్దుల్ కలాం గారిని చేసింది. రామ్నాథ్ కోవింద్ ఒక ఎస్సీని గవర్నర్ రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ముర్ము గారు ఈరోజు ఒక ఎస్టీ ఎస్టీ కులానికి చెందిన ఒక మహిళను రాష్ట్రపతి చేసిన పార్టీ ఎవరు? భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు ఒక ఇంటి గురించి ఆలోచన చేసిండు, ఇంట్లో ఉన్న ఆడామి గురించి ఆలోచన చేసిండు. చివరికి పొయ్యి వేయడం లైట్ వేయడం కాదు, ఆ పొయ్యి మీద కుండలో కూడా నా బియ్యం ఉడకాలని బియ్యం ఫ్రీ ఇస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోదీ గారు.
అంతేకాదు, మీరు ఆశ్చర్యపోతారు, కుండలో బియ్యం ఉడకడమే కాదు, ఆ ఆడామె ఉపాధి హామీ పథకం కోసం పోతే నూరు రోజులు పనిదినాలు ఉంటే నూట యాభై రోజులు చేసినట్టు ఘనుడు నరేంద్ర మోదీ గారు. మీరు ఆశ్చర్యపోతారు ఒకటొకటి చెప్తుంటే. ఈరోజు మహిళలు త్రిబుల్ తలాక్, ముస్లిం తలాక్ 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 అంటే అయిపోయింది బిడ్డ, తలాక్ తలాక్ అంటే జైలు పంపిస్తా అంటారు. ఇప్పుడు చెప్తున్నారు చాలా మంది, తలాక్ తలాక్ బోలితే యోగి యోగి అంటున్నారు, జైలు పంపిస్తారు ముస్లింలు అంటున్నారు, మేము కాదు. కాబట్టి ఈరోజు మహిళలందరూ కూడా కట్ట కట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీని మేము గెలిపిస్తాం, నరేంద్ర మోదీని గెలిపిస్తాం. ఇది ఒక ఇంటి గురించి ఆలోచన చేయడం కాదు. ఆయన కొద్దిగా బయటికి రాని, మీరు బయటికి వస్తే స్వచ్ఛ భారత్ మున్సిపాలిటీలకు స్వచ్ఛ భారత్ పేరు మీద బండ్లు, కచరా తీసే బండ్లకు పైసలు, అక్కడున్న ట్రాక్టర్లకు పైసలు, వాళ్ళ కిరా పైసలు, ఎల్ఈడి బల్బులు మొత్తం కేంద్రమే. నేను అడుగుతున్నా, ఈ కేంద్రం ఇచ్చిన పైసలు కూడా ఈ డైవర్ట్ చేశాడు పోయినసారి. కరెంట్ బిల్లు మనం కట్టలేదని చెప్పి డైవర్ట్ చేసి సర్పంచ్లు కొందరు ఉరేసుకున్నారు, మీకు తెలుసు. బిల్లులు రాకుండా దౌర్భాగ్య పరిస్థితి. కేంద్రం ఇచ్చిన పైసలు కూడా డైవర్ట్ చేసి ఇలా నాశనం పట్టించారు. మీరు ఆశ్చర్యపోతారు. ప్రధానమంత్రి ఎంత ఆలోచన చూడండి. పురపాలక సంఘాల్లో ఆయన ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద ఖాళీ నేను మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఎనభై కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఓన్లీ మహబూబ్నగర్ మున్సిపాలిటీ. ప్రతి ఊర్లో నిన్న ఆడవాళ్ళు వచ్చింది అందరు కూడా, ఏమమ్మా ఎవరు కోట చేస్తామే, రాముడు చేస్తాం సార్ కమలం గుర్తున్నాను. ఎందుకో తెలుసా? రామ మందిరం గురించి ఆలోచన చేయలే, త్రీ సెవెంటీ ఆర్టికల్ గురించి ఆలోచన చేయలే, పాకిస్తాన్లో జొరబడి సంపేదాన్ని గురించే కాదు. నరేంద్ర మోదీ ఆలోచన చేసింది, నా బీదాయమే, నా తల్లి మందిండలో బాసంలో తోమేది, నేను రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మినా, నా అమ్మ చంబు పట్టుకుని అడవిలో చెంబట్టుకుపోతున్నాను, కాబట్టి నా ఆడాయనకు నేను ప్రతి ఇంట్లో కూడా లాట్రిన్లు కట్టించాలని ఆలోచన చేశాను. నా అమ్మ బాధపడుతుండే కట్టెల పొయ్యి మీద రొట్టెలు వేస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తుండే, కాబట్టి నా తల్లి, నా పుట్టించిన తల్లే కాదు, ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా నా తల్లులు, కాబట్టి నా తల్లికి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి. నా తల్లి ఇంట్లో దీపం పెట్టుకోవడం కాదు, నా తల్లి ఇంట్లో లైట్లు ఉండాలని చెప్పి free light connection thirty one lakhs ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది.
అంతేకాదు, నా కడుపు కడుపులో పిల్లగాడు ఉంటే, పిల్ల ఉంటే చెక్ చేసుకుని వచ్చి ఆడపిల్ల ఉంటే కడుపులో ఉన్న పిల్లని చంపుకునేటటువంటి పరిస్థితి వస్తుంటే, లేదు ఈ దేశంలో మన సంస్కృతిలో ఆడవాళ్ళు లేని దేశం లేదు. సరస్వతి విద్యామంత్రి ఉంటే మాత్రం, Durgamata defence minister, Lakshmi finance minister. ఎవరు మన భారతదేశంలో ఆడవాళ్లే మినిస్టర్లు మొత్తం ఏనేది కూడా. దేవతలకు రాక్షసులకు యుద్ధమైతే దేవతలందరూ పోయి దుర్గామాత దగ్గర పోతే అందరూ శస్త్రాలను తీసుకుని రాక్షసులను సంహరించారు. కాబట్టి నరేంద్ర మోడీ ఈరోజు మహిళల కోసం కడుపులో ఉన్న పిల్లని చంపితే బిడా జైలు పంపిస్తానని చెప్పేసి బేటీ బచావో బేటీ పడావో అనేటటువంటి స్కీమ్ ప్రవేశపెడితే ఈ రోజు మీరు ఆశ్చర్యపోతారు, మహిళల చంపుకునే శాతం ఖతమైపోయింది, మహిళలు పెరిగిపోయింది ఈ దేశంలో. డెలివరీస్, కడుపులో పిల్లగాడుంటే పౌష్టికాహారం సప్లై, కడుపులో పిల్లగాడుంటే ఎంప్లాయ్ ఉంటే మూడు నెలల సెలవు ఉంటే ఆరు నెలలు సెలవులు ఇచ్చింది ఈరోజు మహానుభావుడు. है घर में जो चूल्हा दिलाया उसको हम वोट देंगे, ये चोरों को नहीं देंगे. ఆరు గ్యారంటీలు అన్నాడు కదా, రెండు గ్యారంటీలు కింద మీద. కర్ణాటకలో గ్యారంటీలు బంద్ అయిపోయాయి. అంటే గ్యారంటీ లేని పార్టీ గ్యారంటీ ఇస్తుంది. భారతీయ జనతా పార్టీ ఇది జీవనది, ఆరిపోయిన నది కాదు, జీవనది. భారతీయ జనతా పార్టీలో ఆ నెహ్రూ కుటుంబంతోనో, గాంధీ కుటుంబంతోనో, లేకుంటే ఆ మన కేసీఆర్ కుటుంబంతోనో, లేకుంటే ఆ ఏమంటాం మన లాలూ ప్రసాద్ కుటుంబం డిపెండ్ కాదు కదా. భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రం నుండి బంగారు లక్ష్మణ్ ప్రధా అధ్యక్షుడు అయిండే, ఈ తెలుగు రాష్ట్రం నుండి వెంకయ్య నాయుడు అధ్యక్షుడు అయిండే, యువకులకు కిషన్ రెడ్డి అధ్యక్షుడు అయిండే. నిజమా కదా? మరి వేరే పార్టీకి అవుతాడా ఈరోజు? దమ్ముందా? భారతీయ జనతా పార్టీ జీవనది. కాబట్టి నేను యువకులకు, మహిళలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, కమ్మరి, కుమ్మరి, నేత, గీత, ఒంటరి అందరితో నన్ను కోరుతున్నా, భారతీయ జనతా పార్టీ ఎంబడి ఉండండి, నరేంద్ర మోదీ భుజాలు పటిష్టం చేయండి. భారతదేశం ప్రపంచ దేశాల్లో ఈరోజు ముందు చెప్పారు కదా, బంగారు పిట్ట, जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है हमारा. అటువంటి భారతదేశాన్ని ఈరోజు మనం తయారు చేసేటటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవ్వరి నుండి సాధ్యము కాదు.
నరేంద్ర మోదీ హైతో ముమ్కిన్ హై. అరే పదమూడు రోజులయ్యా టెంకాయ నీళ్ళు తాగి ఉన్నాడా ఒకసారి ఆలోచించండి. మనం ఉంటావా? మళ్ళా ఎట్లా మాట్లాడినో చూసిండు మీరు అయోధ్యలో. నా జీవితంలో నేను చెప్తున్నా, నా జన్మ జన్మ ధన్య ధన్యమైపోయింది. మొదటిసారి నాలుగు వందల యాభై కిలోమీటర్లు నడుచుకుంటూ అయోధ్యకు పోయినా, మూడు వందల మందిని తీసుకొని నైని జైల్లో ఇరవై రోజులు ఉన్నా. జర్ర కొద్దిగా లేట్ అయితే మమ్మల్ని మేము కూడా చచ్చిపోయేవాళ్ళం, బతికొచ్చాం. రెండవసారి పన్నెండు వందల మందిని తీసుకొని పోయినా. ఈ పాత జిల్లాకు నేను జిల్లా కరసేవ అధ్యక్షుడు. రెండవసారి కూలగొట్టినాం, కట్టినాం, మళ్ళా తిరిగి వచ్చినాం. మా కళ్ళ ముందరనే గుడి చూస్తున్నాం కాబట్టి నిజంగా నేను అనుకున్నా ఆ రోజు చనిపోయినా మేము చింత లేకుండా, కానీ ఈరోజు గుడి మేము చూడ చూడడానికి బతుకు పెట్టినాం భగవంతుడు అనిపించింది.